ఒకరోజు రంగయ్య వాళ్ళ ఫ్రెండ్ ముత్తయ్యతో
ఈ కాలం చలి బాగా ఉంది. మాది రేకుల ఇల్లు కావడంతో నా కూతురు బాగా చలికి వణుకుతుంది. పాపం ఇల్లు లేని వాళ్ళ సంగతి ఏంటో కదా ముత్తయ్య. అవును రంగయ్య, ఈ చలికి తట్టుకోలేక మేము రూమ్ హీటర్ పెట్టించుకున్నాం. మాకు హీటర్ పెట్టిన తర్వాత చలి లేదు. మీకేం ముత్తయ్య, మీరు డబ్బున్న వాళ్ళు, ఏమైనా పెట్టించుకుంటారు. ఏం రంగయ్య, నేను ఎప్పుడైనా నీతో నాకు డబ్బు ఉంది నీకు లేదు అని ఎప్పుడైనా చూశానా? నేనేదో తమాషాకి అన్నాలేరా, నేను ఇక ఇంటికి వెళ్తాను.
అనుకుంటూ ఇంటికి వెళ్తాడు రంగయ్య. ఈలోపు ఇంటి ఓనర్ వచ్చి,
ఏం రంగయ్య, ఇంటి కిరాయి ఎప్పుడు ఇస్తావు? అలాగే నా దగ్గర అప్పుగా తీసుకున్న డబ్బులు ఎప్పుడు ఇస్తావు? అయ్యా, పనులు సరిగా లేక డబ్బులు ఇవ్వలేకపోయాను. వారంలో మీ డబ్బులు ఇస్తేస్తానులే. ఇప్పటికే చాలా కాలం అయింది. వారంలో నా డబ్బులు వడ్డీతో సహా ఇవ్వలేకపోతే ఇల్లు ఖాళీ చేసిపోవాలి.
అని గట్టిగా అరుస్తూ వెళ్తాడు ఇంటి ఓనర్.
వారంలో ఎలా ఇస్తారండి?
అంటుంది భార్య.
నేను ఎలాగోలా డబ్బులు సర్దుతా.
అప్పటి నుండి దొరికిన పనికి వెళ్ళి కొంచెం కొంచెం డబ్బులు కూడబెడతాడు రంగయ్య. అసలు డబ్బులు సమకూర్చుతాడు కానీ వడ్డీ డబ్బులు సమకూర్చలేకపోతాడు. స్నేహితుడిని అడుగుదామంటే డబ్బుతో స్నేహం ముడిపడటం రంగయ్యకు ఇష్టం ఉండదు. అలా వారం రానే వస్తుంది. ఇంటి ఓనర్ వచ్చి డబ్బులు అడుగుతాడు. ఇదిగోండి మీ డబ్బులు లెక్క పెట్టుకోండి.
ఏంటి అసలు ఇచ్చావు, మరి వడ్డీ ఏది? ఒక వారం అయిన తర్వాత ఇస్తా అండి. ఇప్పటికే చాలా కాలం అయింది, ఇక నేను ఆగను. ఇల్లు ఖాళీ చేసి వెళ్ళండి.
రంగయ్య ఎంత బ్రతిమిలాడినా ఓనరు వినకపోవడంతో చేసేది ఏమీ లేక ఇల్లు ఖాళీ చేసి పోతాడు రంగయ్య భార్య కూతురుతో. అప్పటికప్పుడు ఇల్లు దొరక్కపోవడంతో ఒక చెట్టు దగ్గర కూర్చుంటారు.
అమ్మా, నాన్న, నాకు బాగా చలి వేస్తుంది. నేను తట్టుకోలేకపోతున్నాను. మన ఇంటికి వెళ్దాం పా.
అంటుంది రంగయ్య కూతురు విషయం తెలియక. పాపకి కొంచెం వెచ్చగా ఉండటం కోసం చలిమంట వేస్తాడు రంగయ్య. విషయం తెలుసుకున్న ముత్తయ్య స్నేహితుడి దగ్గరకు వచ్చి,
ఏంటిరా రంగయ్య, ఓనర్ ఇల్లు ఖాళీ చేపించాడని నాకు చెప్పొచ్చు కదా. ఆ డబ్బులేమో నేను కట్టేవాడిని కదా. చిన్నపిల్లలతో ఇలా చెట్టు కింద ఉంటావా?
నీకు తెలుసుగారా నాకు డబ్బులతో స్నేహం ముడిపడటం ఇష్టం ఉండదని. సర్లే కానీ మా బంధువులు అమెరికాలో ఉంటారు. వాళ్ళ ఇల్లు ఖాళీగా ఉంది. వాళ్ళకి రెంట్ ఇవ్వకపోయినా ఇల్లు నీట్గా ఉంటే చాలు. మీరు వెళ్ళి అందులో ఉండండి. నేను మాట్లాడతా. ఇంకా నువ్వు ఏమీ మాట్లాడకు. నీ కూతురు గురించి ఆలోచించు.
అని ఆ ఇంటికి తీసుకువెళ్తాడు ముత్తయ్య. ఆ ఇల్లు కూడా ముత్తయ్యదే. తనదే అయితే రంగయ్య రాడు అని ముత్తయ్య అలా చెప్తాడు. స్నేహం కోసం ముత్తయ్య ఆలోచన చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి స్నేహితుడు ఉంటే కామెంట్ చేయండి.